Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నేను చాలా ఈజీగా సూపర్ టేస్టీగా ఉండే శనగల కారం రెసిపీ చూపిస్తున్నాను. దీనికోసం మనకు కావాల్సింది ఎండుమిర్చి, శనగలు, కొబ్బరి, వెల్లుల్లి, ఇంతే అన్నమాట. ఈ ఒక్క కారం ఉంటే చాలండి, ఎంత సింపుల్గా మనము వెజిటేబుల్ ఫ్రై ఏదైనా సరే ఎంత బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అంటే జస్ట్ వెజిటేబుల్స్ అలా ఫ్రై చేసి కారం చల్లుకుంటే చాలన్నమాట. చాలా టైం సేవింగ్. బ్యాచిలర్స్కి కూడా ఒక్క డబ్బా నుంచి అలా ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్లారంటే చాలా సింపుల్గా ఫైవ్ టెన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు రెసిపీస్ అయితే కనుక. అండ్ దోశ వేసుకున్నప్పుడు దోశ మీద అలా చల్లుకుంటే కూడా చాలా బాగుంటుంది. మీకు గుర్తుందా, మన ఛానల్లో ఎగ్ దోశ రెసిపీ వేశాను షార్ట్స్లో, అందులో కూడా ఈ కారం యూస్ చేశాను. టేస్ట్ అయితే ఆసమ్ ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. ఇడ్లీలో కూడా ఈ కారం విత్ ఘీ వేసుకుంటే కూడా మస్తు ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం నేను ఇక్కడ ఒక ఫిఫ్టీన్ మిర్చి తీసుకున్నానండి, ఎండుమిర్చి. ఇవి ఒక్క పావు టీ స్పూన్ ఆయిల్ వేసి అలా ఫ్రై చేస్తున్నాను. మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని అలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. మళ్ళీ ఇంకొక పావు టీ స్పూన్ ఆయిల్. చూసారు కదా, చాలా తక్కువ ఆయిల్ వేస్తున్నాను, అసలు ఆయిల్ పట్టదు ఇందులో. ఇప్పుడు శనగలు ఒక కప్ అండి, శనగలు ఒక కప్ తీసుకున్నాను. అలా ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా మాడిపోతాయి, జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇవి కూడా తీసేసి ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళా ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని ఇంకొక పావు టీ స్పూన్ ఆయిల్ వేయాలి. మొత్తం మీద మనం ఒక వన్ టీ స్పూన్ కూడా వేయలేదండి, ఒక ముక్కాలు టీ స్పూన్ వేసుంటాం అంతే. కొబ్బరి కొబ్బరి కొంచెం ఎక్కువే వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న కొబ్బరి చిప్ప వేసేసాను అనమాట. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి ఎండి కొబ్బరి. చూడండి, అలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. సన్న సన్న ఉన్నాయి కదా, అవి కొంచెం మాడినట్లు అవుతున్నాయి, బట్ ఏం కాదు. చక్కగా ఫ్రై చేసుకొని ఇవి కూడా తీసి పెట్టేసుకుందాం. చూసారా, అన్నీ ఫ్రై అయిపోయాయి. వెల్లుల్లి ఒలిచి పక్కన పెట్టేసుకుందాం. తొక్క తీయాల్సిన అవసరం అయితే అస్సలు లేదనమాట. వెల్లుల్లి కూడా నేను ఇక్కడ ఒక రెండు తీసుకున్నానండి, కొంచెం పెద్ద గడ్డలు రెండు తీసుకున్నాను. ఈ మిర్చి మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి, ఫిఫ్టీన్ ట్వంటీ అట్లాగా. నేనైతే ఒక ఫిఫ్టీన్ తీసుకున్నాను. ఈ శనగలు మిర్చి మొత్తం చల్లారిన తర్వాత వేసేసి సాల్ట్ కూడా యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్లు యాడ్ చేసుకోండి. నాకైతే ఒక టీ స్పూన్ పట్టింది. మిక్సీ పట్టేద్దాం. మరీ మెత్తగా గంధంలాగా అయితే అవ్వకూడదు, కానీ మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట.
చూడండి, మొత్తం మీద ఒక టెన్ మినిట్స్ కూడా పట్టదండి ఇది ప్రిపేర్ చేయడం. కానీ టైం మాత్రం చాలా సేవ్ అవుతుంది. డైలీ డైలీ రొటీన్లో మార్నింగ్ లంచ్ టైంకి అలా ఒక ఆలు కానీ, వంకాయ కానీ, బీరకాయ కానీ, అరటికాయ కానీ, ఇలా ఏ కూరగాయలతో అయినా సరే జస్ట్ ఆయిల్ వేసామా, కూరగాయలు అలా ఫ్రై చేసామా, ఈ కారం చల్లేసామా, అంతే. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూసారా, ఇప్పుడు మళ్ళీ కొబ్బరి కూడా వేసి పల్స్ ఇస్తూ గ్రైండ్ చేస్తున్నాను. మెత్తగా అయితే అవ్వకూడదు. చూడండి, నేను టెక్స్చర్ చూపిస్తాను. మొత్తం అంటుకుపోయింది, అంటే కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కదా దానివల్ల. అండ్ ఆల్సో మనం కూడా కొంచెం ఆయిల్ వేసాం కదా. ఇప్పుడు ఆ తెల్లగడ్డలు మొత్తం తొక్కతో సహా అలా వేసేయండి. తొక్కతో ఉంటేనే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట, తొక్కలైతే తీయక్కర్లేదు. పల్స్ ఇస్తూ మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసేయడమే. మీరు గమనించారా, నేను ఇది చేసే టైంలోనే కాకరకాయ కూడా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇది యాక్చువల్లీ కాకరకాయ ఫ్రై కోసమే ప్రిపేర్ చేశాను అనమాట ఆ రోజు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కాకరకాయ ఫ్రై, చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. నా మోస్ట్ ఫేవరెట్ రెసిపీ అనమాట ఇది అసలు. చూడండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అసలు. ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఎలా అనిపించింది వీడియో? వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.